హాయ్ అండి, అందరికీ కూడా నా ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదండి. అవునండి, మేము అనుకున్నట్టుగానే గేదెలను అయితే కొనడానికి అయితే వెళ్ళామండి. ఒకటి రెండు చోట్ల అయితే చూసాం కానండి, అక్కడ ఏమి ఇంకా ప్రైజెస్ కూడా బాగా ఎక్కువగా చెప్పారు. మా దగ్గర అయితే అంత అమౌంట్ లేదు కాబట్టి మా దగ్గర ఉన్న అమౌంట్కి సరిపడగా అయితే మేము గేదెలను అయితే తీసుకోవాలని అనుకున్నామండి. మా ఆయన గారు వాళ్ళ పెద్దమ్మ గారి కొడుకు దగ్గర అయితే తీసుకున్నారండి. వాళ్ళ అన్నయ్య దగ్గర బేరమాడేసి ఒక రెండు గేదెలను అయితే సూడి గేదెలను తీసుకున్నారండి. అమౌంట్ అయితే ఎనభై వేలు తొంభై వేలు అలాగా చెప్పారు. కానీ వేరే చోట్లలో ఇంకా అంత అమౌంట్ అయితే మా దగ్గర లేదనేసి ఇంకా మా దగ్గర ఉన్న అమౌంట్ తోటి వీళ్ళ రిలేటివ్స్ దగ్గర అయితే తీసుకున్నాడండి. రిలేటివ్స్ కాబట్టి అలా ఇంకా ఒప్పుకున్నారనమాట. ఒక్క గేదెనే ఎనభై వేలు తొంభై వేలు అలా చెప్పారండి. సూడి గేదె అది కూడా. ఇది ఇక్కడ మీరు చూస్తుంది అయితే ఒక వారంలోనే ఈనేస్తుందంట. సో దీన్ని అయితే తీసుకుందాం అనుకున్నాం కానీ వీళ్ళ ప్రైస్ అయితే ఎనభై వేలు అలా చెప్పారు. కానీ డెబ్బై డెబ్బై ఐదు వేలకి అలా ఇస్తానన్నారు. సో ఇంకా ఒక్కటే కదా అనేసి ఇంకెందుకులే అని తీసుకోలేదండి. ఆల్రెడీ వీళ్ళ రిలేటివ్స్ దగ్గర మాట్లాడాడు కదా, సో ఇంకా అక్కడే తీసుకుందాం అనేసి ఇంకా అక్కడే తీసుకుని ఇంటికైతే తీసుకొచ్చేసారండి. తీసుకొచ్చేసిన తర్వాత ఇక్కడ జాడు కోసం అయితే వేరే వాళ్ళని కొద్దిగా జాడు కోసుకుంటామనేసి అడిగి ఇక్కడ జాడు అయితే కోసుకొచ్చారండి. అది సరిపోదు కానీ ఇప్పుడే కదా తీసుకొచ్చాము, ఇంకా గడ్డి కోసం తర్వాత వెళ్దామనేసి కొద్దిగా అయితే జాడైతే తీసుకుని అయితే గేదెల దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అదైతే ప్రస్తుతానికి అయితే సరిపోదు కానీ ఇప్పుడైతే అవి తింటున్నాయి కదా, తిన్న తర్వాత మా పక్కన వేరే వాళ్ళది పొలం ఉంది, అక్కడ గడ్డి చాలా ఉందనేసి ఇంకా అక్కడికి తీసుకెళ్ళి మేపుదామనేసి అందాక ఇది అయితే వేసామండి. ఇవి కొత్తవి కదా, విప్పేస్తే మళ్ళీ దొరుకుతాయా లేదా అనేసి కొంచెం భయపడ్డాం. కానీ ఇవి బాగానే అలవాటు అయిపోయాయండి. తీసుకొచ్చి ఇంకా వన్ డే కూడా కాలేదు కానీ చాలా బాగానే అలవాటు అయ్యాయండి తొందరగా. ఇక్కడ మా అబ్బాయి అయితే వీటికి తినిపిస్తున్నాడు అనమాట. మా పిల్లలిద్దరూ కూడా తినిపిస్తున్నారండి. మొత్తానికి మేము అనుకున్నట్టుగానే గేదెలను అయితే కొనేసామండి. సో ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. వీటికి షెడ్ కింద వేద్దాం అనుకున్నాం కానీ ఇంకా అన్నీ ఒకేసారి అవ్వవు కదండి. సో ఒక్కొక్కటి ఇలాగా జాయిగా అయితే చేసుకుందాం అనేసి ముందుగా అయితే గేదెలను అయితే తీసుకొచ్చేసామండి. వీటికి జాడు విత్తనాలు కూడా జల్లాము. మొన్న వీడియో తీద్దాం అనుకున్నాను కానీ నాకైతే కుదరలేదండి. నేను మిషన్ సెంటర్కి వెళ్ళాను కదా మొన్నటి దాకా మిషన్ నేర్చుకోవడానికి, అందుకే లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేయడానికి నాకు వీలు అవ్వలేదనమాట. సో ఇలాగ జాడు విత్తనాలు కూడా మొన్న చల్లేసాడండి. అవి కూడా మొలకలు వచ్చాయి. అవి వచ్చేలోపు టైం పడుద్ది కాబట్టి ఇంకా గడ్డి అక్కడక్కడ కోసుకురావాలన్నమాట. గడ్డి కోసుకురావడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ ఇంకా అవి జాడు వచ్చేస్తే ఇంకా గొడవ ఉండదనమాట. వీటికి సరిపోతుంది. వేసిన మేము వేసిన జాడ అనేది వీటికి సరిపోతుందండి రెండు గేదెలకి. ఇక్కడ మేత మొత్తం ఇవి తినేసాయండి. తినేసి పాపం ఇంకా చూస్తున్నాయి అనమాట. మా ఆయన గారు వెళ్ళి మేత తీసుకురావడానికని మళ్ళీ వెళ్ళి వస్తున్నాడు. ఎక్కడో ఉన్నాడు కానీ చూడండి ఎలా చూస్తుందో. అది అక్కడ మొదలెట్టింది చూడడం, దగ్గరకు వచ్చేదాకా ఇంకా అది అలా చూస్తూనే ఉంది.
చూడండి చక్కగా అసలు ఆ బాండింగ్ అనేది అలాగ ఇంకా ఏర్పడిపోతుంది అనమాట. ఇక్కడ నిమ్మకాయ మొక్కలు అయితే పెట్టేసాం కదండి, చూసారు కదా. వీటి మధ్యలో కొన్ని పాదులు లాంటివి, అలాగే బెండకాయ మొక్కలు, ఇలా వంకాయ మొక్కలు ఇట్లాంటివి అయితే పెడదాం అనుకుంటున్నామండి. అవి పెరిగేదాకా ఇలాగ మధ్యలో ఇలాగ మొక్కలు, కూరగాయల మొక్కలు ఏ ఒకటి వేసుకుంటూ ఉంటే అవి వస్తాయి మనకి, ఇవి పెరుగుతూ ఉంటాయి కదా అనేసి అవి అయితే పెడదాం అనుకుంటున్నాము. అవి విత్తనాలు తీసుకురావడానికి వెళ్ళాలండి. అవి విత్తనాలు తీసుకొచ్చాక ఇక్కడైతే అవన్నీ కూడా పెడతాము. అలాగే నేను డబ్బాల్లో మొక్కలు పెట్టి పైన పెట్టాను కదండి, అవి అయితే ఎంత చక్కగా బాగా వచ్చాయో. అలాగే సిమెంట్ బస్తాలో కూడా పాదైతే పెట్టాను కదండి, అది కూడా చాలా బాగా వచ్చింది. చిన్న పిందులు కూడా కాసింది కదండి. కానీ ఇప్పుడు అదంతా కూడా మొత్తం మేము పిల్లలకి హాలిడేస్ ఇచ్చారనేసి సమ్మర్ హాలిడేస్ మేము ఊర్లో అటు ఇటు తిరగడంతో వీటికి నీళ్లు పోసేవాళ్ళు లేక అవన్నీ కూడా ఎండిపోయాయండి. అవి ఇంకెందుకులే చూపించడమని మీకైతే చూపించట్లేదు. బట్ అవన్నీ కూడా ఎండిపోయాయండి. చాలా బాధేసింది వాటిని చూసి. అంటే వాటికి పైకెక్కి నీళ్లు పోసేవాళ్ళు ఎవరు లేరనమాట. అత్తయ్య వాళ్ళు ఉన్నారు కానీ పైకి ఎక్కలేరు. సో ఇంకా అలా అయితే ఆ మొక్కలన్నీ కూడా ఎండిపోయాయండి. ఇంకా ఇక్కడ పొలంలోనే వేసుకుని ఇది ఇది ఎలాగా మనకి వర్షాకాలమే కాబట్టి ఇక్కడ వేసుకుంటే ఇంకా సరిపోద్ది అనేసి ఇంకా నేను ఇంకా వాటిని శ్రద్ధ చేయలేదు, ఇంకా వదిలేసాను ఇంకా అలాగా. ఇక్కడైతే గేదెలకి మేత అయిపోయింది అనేసి ఇంకా వేరే పొలంలోకి తీసుకొచ్చామండి. ఇక్కడ గడ్డి బాగా ఉంది కదా, అలాగే పొలం కూడా ఇది ఖాళీగా ఉంది కదా అనేసి ఇక్కడ మేపుదామనేసి కొంచెం సేపు అయితే వదిలేసామండి. ఇలాగా కొంచెం సేపు అవి మేసేసి మళ్ళీ వాటి ప్లేస్కి అయితే వచ్చేసేయండి. ఇక్కడితోటి ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching our channel.